Hi friends, welcome to Gana Maddilety channel. Friends, నాలుగు పళ్ళ కోడే అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. మూడు మూరలకు పైగా ఉంది కోడే హైటు. అన్ని వ్యవసాయ పనులు చేయగలిగే కోడేది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి గుండ్లమల్లాపురం గ్రామం, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా. సో ఫ్రెండ్స్, సరే అయితే మంచిగా ఉంది కోడే. అలాగే వ్యవసాయం అన్నీ నేర్చుకున్న కోడే ఇది. నాలుగు పళ్ళతో ఉంది, మూడు మూరల పైగా హైట్ ఉంది. సో రైతు నెంబర్ ఎట్లా ఉంటుంది, ఎవరికైనా నచ్చితే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఇంకేమైనా కోడి గురించి అడగాలనుకుంటే రైతుకే ఫోన్ చేయండి, టైటిల్ ఉంటుంది నెంబరు. మీ దగ్గర ఇలాంటి కోడలు ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. So mobile అంటే పెట్టి వీడియో అడ్డంగా తీసి పెట్టండి ఫ్రెండ్స్. అలాగే డీటెయిల్స్ మొత్తం పెట్టండి, రేటు, అడ్రస్, హైట్ అన్ని. ఇంకా నచ్చితే రేటు అరవై ఐదు వేలు చెప్పారు. Thank you.